నమస్కారం, welcome to Mana News, the fastest regional news. Parvathipuram Manyam జిల్లా పి కోనవలస సమీపంలో ఆంధ్ర ఒరిస్సా ఘాట్ రోడ్లో ఒరిస్సా వెళ్తున్న బస్సులో మంటలు చెలరేగడంతో బస్సు పూర్తిగా దగ్ధమైంది. ఈ రోజు తెల్లవారుజామున ఐదు గంటలకు విజయనగరం నుండి ఒరిస్సా రాష్ట్రం జైపూర్ వెళ్తుండగా ఘాట్ రోడ్ సమీపంలో బస్సు ఇంజన్లో మంటలు చెలరేగడంతో గమనించిన డ్రైవర్ బస్సులో ప్రయాణిస్తున్న ఇరవై మంది ప్రయాణికులను అప్రమత్తం చేసి ప్రయాణికులను కిందకు దించడం జరిగింది. సురక్షితంగా ప్రయాణికులు బయటపడడం జరిగింది. ఈ విషయం తెలుసుకున్న అగ్నిమాపక సిబ్బంది వెంటనే సంఘటనా స్థలానికి చేరుకుని మంటలను ఆర్పివేయడం జరిగింది. ఈ విధంగా పెను ప్రమాదం తప్పడంతో ప్రయాణికులు ఊపిరి పీల్చుకున్నారు.
అనగా తేదీ ఆరు పదకొండు రెండు వేల ఇరవై ఐదు ఉదయం సుమారు ఏడున్నర ఈ ప్రాంతంలో పాచిపెంట మండలం రొడ్డవలస దగ్గరలో ఒరిస్సా ఆర్టీసీకి సంబంధించిన బస్సు విజయనగరం నుంచి జైపూర్ ఉమర్కోట వెళ్తున్న ఒరిస్సా ఆర్టీసీ చెందిన బస్సు యాక్సిడెంటల్ ఫైర్ అవడం జరిగింది. ఈ యాక్సిడెంట్ సుమారు ఏడు పావు ఏడున్నర మధ్యలో జరిగింది. వెంటనే ఫైర్ సిబ్బంది అందరూ కూడా రావడం, మేము కూడా రావడం జరిగింది. ఆ ఫైర్ని కంట్రోల్ చేయడం జరిగింది. ఆ బస్సులో కూడా ప్యాసింజర్లు తక్కువ మొత్తంలోనే ఉన్నారు. ముందుగా డ్రైవరు ఇంజిన్ ఆగిపోవడంతో దాన్ని గమనించి ఆ ఇంజిన్ వైపు బస్సు దిగి ఇంజిన్ వైపు చూస్తే ఫైర్ ఒక్కసారిగా ఇంజిన్ వైపు నుంచి మంటలు చెలరేగాయి. వెంటనే ప్యాసింజర్లు అందరినీ అలర్ట్ చేయడంతో ప్యాసింజర్లు అందరూ కూడా బస్ దిగి దిగిపోయారు. ఆ తర్వాత బస్ అంతా కూడా కాలిపోవడం జరిగింది. ఫైర్ సిబ్బంది కూడా వచ్చి మంటల్ని అదుపు చేశారు. ఏం పర్లేదు.
నమస్కారం సార్.
దగ్గరికి రాకుండా కొంచెం జాగ్రత్త మనిషిలాగా ఉండండి. ఏదో జర్నీకి వచ్చినట్టుగా ఫీల్ అయిపోతుంది.
విశాఖపట్నం నుంచి విశాఖపట్నం నుండి ఒరిస్సా జైపూర్ వెళ్ళే
దగ్గరికి రాకుండా.
ట్రావెల్ బస్సు విశాఖపట్నం నుంచి బయలుదేరి ఒరిస్సా ఘాట్ రోడ్లో రొడ్లవలస దగ్గరలో ఘాట్ రోడ్డు పైకి ఎక్కుతుండగాన ఇంజిన్లో క్యాబిన్లో హీటు ఎక్కి ఇంజిన్ హీట్ ఎక్కి ఆయిల్ స్ప్రెడ్ అయ్యి ఆయిల్ పడి ఇంజిన్లో మంటలు రావడం జరిగింది. ఒక్కసారి క్యాబిన్ అంతా కూడా మంటలు వ్యాపించడం జరిగింది. మాకు ఏ సెవెన్ థర్టీకి మాకు కాల్ వచ్చింది. కాల్ వచ్చిన వెంటనే మేము మేము వెంటనే ఫైర్ స్పాట్కి అటెండ్ అటెండ్ అవ్వడం జరిగింది. అందులో ఉన్న ప్యాసింజర్స్ని సురక్షితంగా బయటకు తీయడం జరిగింది. ఎటువంటి ప్రమాదం జరగకుండా వాళ్ళని బయటకు తీసి బస్సు అంతటిని కూడా మేము పూర్తిగా ఆర్పివేయడం జరిగింది. ఎవరికి ఎటువంటి ప్రమాదం జరగలేదు. మరి ఈ మధ్యకాలంలో ఎక్కువగా బస్సు ఫైర్ యాక్సిడెంట్స్, లారీలు ఫైర్ యాక్సిడెంట్స్ మాకు ఎక్కువ కాల్స్ వస్తున్నాయి. మరి ప్రతి ఒక్కరూ కూడా బస్సు డ్రైవర్లు కానీ కండక్టర్లు కానీ అప్రమత్తంగా ఉండాలి. డ్రైవింగ్ చేసేటప్పుడు కూడా ఎప్పుడైనా సరే పూర్తిగా బస్సును పరిశీలించిన తర్వాత ఆ బస్సును తీసుకెళ్లాలని మనం కోరుతున్నాము. అలాగే విషయాన్ని, సమాచారాన్ని మా పై అధికారులు కూడా తెలియపరచడం జరిగింది.